ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి నేను షాప్కి అయితే వచ్చేసాను. సో టైలరింగ్ నేర్చుకోవడానికి అయితే పిల్లలు అయితే వచ్చేసారు. చూడండి వాళ్ళు ఏమేమి కుడుతున్నారు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనం షాప్ అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఈ అమ్మాయి బ్లౌజ్ కుడుతుంది. హాయ్ చెప్పు. హాయ్. సో ఇగోండి ఫ్రెండ్స్, నీ పేరేట్రా? లక్ష్మి. దీని పేరు, తన పేరు భార్గవి, తన పేరు వచ్చేసరికి. సో కొత్త అమ్మాయిలు వీళ్ళిద్దరును. సో ఈ అమ్మాయి కూడా కొత్తలేండి, ఇంకొక అమ్మాయి రావాలి, రాలేదు వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసరికి షాప్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. నేను వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తాను చూడండి, ఓకేనా?
మన ఇంట్లో బెంగుందంటే ఇంకా బేగుంటుంది. అక్కేటంటుంది అనుకుంటున్నా, కొంచెం కొంచెం నేర్చుకుంటున్నానా? ఇంటికి వెళ్ళి లేదు కుట్టుకోను అనుకో చేతిలో వస్తుంది. అంటే ఇప్పుడు వర్షాకాలం కదా, పనులు లేవు మా ఆయనకి.
మళ్ళీ దాని మీద ఇంకో కుట్టు వేస్తారు కదా, అవతల కూడా అలాగే ఇంకోటి. ఇంకా హాఫ్ ఇంచ్ పెట్టాను.
ఖర్చు ఎక్కువ ఉంది కదా అక్క పెట్టాలా?
దీని మీద ఒక 1 ఇంచ్ ఇక్కడికి పెట్టు ఫస్ట్, తర్వాత ఇక్కడ 1 ఇంచ్ ఇక్కడ పెట్టు. ఇది ఇక్కడ ఉంది కదా, ఇక్కడ పెట్టు, దీని మీద ఇక్కడ పెట్టు.
మామూలు పొడుగు చేస్తా.
పొడుగు చూడు, ఆగదీసి అలా పెట్టు, ఇక్కడ పెట్టు. నడుం దగ్గర ఇక్కడ పెట్టావా? పెట్టు, పెట్టావు కదా. ఇక్కడ 2 పెట్టు, ఇక్కడ 3 పెట్టు.
వచ్చి
ఎప్పుడు ఇలా పెట్టుకోవాలా, మడత పెట్టకూడదు ఇలాగా. పెట్టు.
తర్వాత
చేతి ఇలా పట్టుకో, ఇలా పట్టుకొని 2 3 ఎంత 5 కదా ఇక్కడ పెట్టు ఇక్కడ. ఓకేనా?
పూర్తి గీ. ఇక్కడి నుంచి ఇక్కడికి కిందకి.
ఐదా ఆరా? ఆరు చెప్పినట్టున్నావు నాకు.
6 పెట్టుకో.
అక్కడ నుంచి ఐదు అయినప్పుడు ఇక్కడ నుంచి కూడా ఐదే అవుతుంది కదా.
లావుగున్న వాళ్ళకి సన్నగున్న వాళ్ళకి తేడా వస్తాయి కొంచెం.
సన్నగా ఉన్న వాళ్ళకి ఐదక్క, సన్నగా ఉన్న వాళ్ళకి.
గీతకి 5.5, 6. ఇక్కడికి ఇలాగా పెట్టు. పైన 2 పెట్టావు కదా, కింద 2.5 పెట్టావు కదా. గీత తీసుకో. స్క్వేర్ పెట్టు, కుట్టడం రావాలి కదా నీకు. రౌండ్ వచ్చింది కానీ స్క్వేర్ నాకు రాలేదు కదా, పెట్టు నీకు.
నేను పెద్ద
ఇక్కడ 1 ఇంచ్ పెట్టు.
1 ఇంచ్.
ఏది? 1 ఇంచ్ పెట్టు. సరిపోతుంది, కట్ చేయి.
ఇది సరిపోద్ది అక్కలగా?
అంతే, స్క్వేర్ నెక్ అంతే. చేతులు ఇలా మళ్ళీ ఈ రెండు సమానం పెట్టి రెండు.
చూడక్క, ఇక్కడ కొంచెం కొంచెం.
ఇక్కడికి పెట్టు, ఇలా గీత అడ్డంగా పెట్టు. ఏది ఇటు ఇలాగా. దీని మీద ఎక్స్ట్రా ఇంత ఉంచుకో, ఉంచి ఇక్కడ ఉంచావు కదా, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వెళ్ళి ఇలా తీ, ఇక్కడ నుంచి ఇలా తీసుకుని నువ్వు క్లాత్ అలా పెట్టుకోవడం వల్ల నీకు ఎలా తెలుస్తుంది? నీ వైపు పెట్టుకోవాలి ఎప్పుడైనా క్లాత్ని. ఏది నీ వైపు పెట్టుకుంటే ఇక్కడి నుంచి ఇక్కడికి కిందకు వచ్చి ఇక్కడ కొంచెం ఇలా రావాలి. ఇలా వచ్చి అప్పుడు ఇలా దిగాలి. ఓకేనా? ఇక్కడ వరకు కట్ చేసి కట్ చేయాలి. కట్ చేయి.
అక్క, లోపల కుట్టాలా బయట?
లోతీ కట్ చేసి ఫ్రంట్ పట్టు పెట్టు. ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఓకేనా? కట్ ఇలా పెట్టు. ఇక్కడ కూడా ఇలా గీసాను కిందకి పెట్టి తీసి ఇక్కడ పెట్టు. సాగదీసకూడదు, సాగదీస్తే ఎత్తు దిగుడు వచ్చేస్తుంది తర్వాత. దీనిపైకి ఇక్కడ పెట్టు.
సరేనక్క.
చాలు. ఇలా గీసి నాలుగు ఉక్సులు పెట్టు. ఇలా గీసుకో, క్రాస్గా గీసుకో. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ కొలు.
ఇక్కడికి వచ్చిందక్క.
పెట్టు. ఇలాగే ఏది పట్టుకో.
అక్క
ఇక్కడ హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్,
ఇక్కడ లోతు ఎంత అక్క? ఇక్కడ ఒక ఇంచు ఇలాగా ఇలా పెట్టుకోవాలా?
ఇంచులో హాఫ్ ఇంచ్ ఇది. ఓకేనా? డౌన్ తీసి కట్ చేస్తాను అంతే.
అంతేనాక?
ఏది? ఓకే, కట్ చేసి.